ఓం శ్రీ మాత్రే నమః. ఆమె మీ ఇంట్లో తిరుగుతుంది. అది ఎవరు? ఎందుకు తిరుగుతుంది? సింహ రాశి వారికి ఫిబ్రవరి నెల తర్వాత జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. సింహ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సింహ రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. సింహ రాశి ఇది రాశి చక్రంలో ఐదవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి సూర్యుడు. సింహ రాశి వారిని మనం గమనించినట్లయితే ఈ రాశి వారిలో నాయకత్వ లక్షణాలు అనేవి అధికంగా ఉంటాయి. అలానే ఈ రాశి వారు ఏ పని చేసినా కూడా ఎంతో తెలివిగా ఆలోచించి చేస్తారని చెప్పుకోవచ్చు. నిర్ణయాల పరంగా కానీ సలహాల విషయంలో కానీ ఎవరి మీద ఆధారపడాలని అనుకోరు. పైకి మాత్రం ఎంతో గంభీరంగా కనిపిస్తారు, కానీ లోపల మాత్రం ఈ రాశి వారికి సున్నితమైన మనస్తత్వం ఉంటుంది. చిన్న చిన్న వాటికి కూడా బాధపడిపోతూ ఉంటారు, కానీ తన కష్టాన్ని కానీ బాధను కానీ అవతలి వారికి అస్సలు తెలియజేయనివ్వరు. అయితే ఈ రాశి వారికి ఏదైనా ఒక పని అప్పజెప్పినట్లయితే దాన్ని ఎంతో బాధ్యతగా ముందుండి నడిపిస్తారు. ఎవరికైనా సలహాలు సూచనలు కావాల్సిన కూడా చాలా తెలివిగా ఆలోచించి వారిచ్చినటువంటి సలహాల వల్ల ఇతరులకు మేలు జరగాలనుకుంటారు. కానీ వారికి తెలిసి తెలియకుండా ఏదో తప్పుడు సమాచారం ఇచ్చేయడం, పెద్దరికాన్ని నిలబెట్టుకోవడం అనే ఉద్దేశం అయితే వీరిలో ఉండదు. అలానే మీ ఇంట్లో ఒక స్త్రీ అయితే తిరుగుతూ ఉంది. ఈమె ఎవరో కాదండి, సాక్షాత్తు అమ్మవారే. ఈ స్త్రీ మీ ఇంట్లో ఉన్నంతకాలం మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. ఈ స్త్రీ వల్ల మీరు ఎంతో ఆనందంగా అయితే ఉంటారు. అయితే అమ్మవారు మీ ఇంట్లో మానవ రూపంలో సంచరిస్తారు. అంటే మీ ఇంట్లోకి వచ్చేటువంటి కోడలి రూపంలో కానీ లేకపోతే మీకు పుట్టబోయే కూతురు, జీవిత భాగస్వామి ఎవరైతే ఉంటారో వారు మీ ఇంట్లోకి ఈ సమయంలో రావడం వల్ల ఖచ్చితంగా మీ ఇంట్లో మార్పులు అనేవి ఉంటాయని చెప్పుకోవచ్చు. చాలా వరకు కూడా కుటుంబంలో ప్రశాంత వాతావరణం ఉంటుంది. అయితే అమ్మవారు ఏ ఇంట్లో అయితే సంచరిస్తూ ఉంటారో అక్కడ ఏదో తెలియని ప్రశాంతత ఉంటుంది. కొంతమందికి చుట్టూ ఎంతమంది ఉండి ఎంత డబ్బున్నా కూడా వారికి ప్రశాంతత ఉండదు. నిరంతరం కూడా ఏదో ఒక ఒత్తిడి, ఒక సమస్య వెళ్ళినంటే ఒక సమస్య రావడం, ఇలా చికాకులుగా ఉంటుంది. మరి కొంతమందికి మాత్రం వారికి ఏ ఆస్తి లేకపోయినా ఎన్ని సమస్యలు ఉన్నా కూడా వాటిని తట్టుకొని ముందుకు వెళ్ళగలగానే ధైర్యం, అలానే ప్రతిసారి కూడా నవ్వుతూ వారికి ఉన్న కొంత సమయాన్ని బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. ఇలా మన చుట్టూ ఎప్పుడైతే పాజిటివ్ ఎనర్జీ అంటే అమ్మవారు కానీ మన చుట్టూ ఏదైతే శక్తి ఉంటుందో దాని కారణంగా మనకి ఎంత కష్టం ఉన్నా కూడా దాని అంతటినీ మర్చిపోగలిగే శక్తి కూడా మనలో ఉంటుంది. వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపార విషయాల్లో సింహరాశి వారు ఈ సమయంలో శుభవార్తలు అయితే వినబోతున్నారు. వ్యాపార పరంగా నూతనంగా వ్యాపారాలు ప్రారంభించడానికి కానీ లేదా ప్రస్తుతం చేస్తున్నటువంటి వ్యాపారాలు మార్పు చేయడానికి మీరు స్థలాల కొరకు ప్రయత్నిస్తూనే ఉన్నారు. కానీ మీకు సరైన ప్రదేశం దొరకకపోవడం వల్ల నిరంతర ప్రయత్నాలు వాయిదా పడుతూ వస్తున్నాయి. అయితే ఈ సమయంలో మాత్రం ఖచ్చితంగా వ్యాపారానికి సంబంధించి మీకు స్థలం దొరుకుతుందని చెప్పుకోవచ్చు.
మీరు ఏవైతే వ్యాపారాలు చేయాలనుకుంటున్నారో వాటిని ఖచ్చితంగా పూర్తి చేయడం జరుగుతుంది. అలానే పార్ట్నర్షిప్లు కూడా చాలా బాగా అనుకూలంగా ఉండబోతుంది. ఇప్పుడు లభించేటువంటి పార్ట్నర్లు కేవలం వ్యాపార పరంగానే కాకుండా వ్యక్తిగతంగా కూడా మీకు ఎంతో సహకారంగా ఉంటారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులు కోరుకున్న ఫలితాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలన్నీ కూడా బాగా అనుకూలిస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే విద్యార్థులు రాసినటువంటి పరీక్షల్లో అనుకున్న మార్కులతో ఉత్తీర్ణత సాధిస్తారు. సింహరాశికి సంబంధించి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో మాత్రం సింహరాశి వారు జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యపరంగా మీకు ఇబ్బందులు అనేవి పెరిగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మీరు మరింత జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఉద్యోగ విషయాల్లో చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా మీరు ఎంతో కాలంగా విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ ఆ పత్రాలు సరిగ్గా ఉండకపోవడం కానీ లేదా ఆర్థికంగా అడ్డంకులు ఏర్పడటం, ఇలా ఈ విధంగా సపోర్ట్ లేకపోవడం వల్ల నిరంతర ప్రయత్నాలు వాయిదా పడుతూ వస్తున్నాయి. అయితే ఈ సమయంలో ఖచ్చితంగా విదేశీ విషయంలో శుభవార్తలు వింటారు. తోబుట్టువుల నుండి, పై స్థాయి అధికారుల నుండి సహకారం అయితే లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఉద్యోగ పరంగా ఎవరైతే ప్రమోషన్ ఇంక్రిమెంట్ల కొరకు ఎదురు చూస్తూ ఉన్నారో ఖచ్చితంగా ప్రమోషన్ ఇంక్రిమెంట్ల విషయంలో శుభవార్తలు అయితే వినబోతున్నారు. డబల్ ప్రమోషన్ వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఉద్యోగ విషయంలో మార్పు అనేది ఉంటుంది. అంటే ఉద్యోగ ప్రదేశంలో ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నట్లయితే ఆ వ్యక్తులు మీకు దూరంగా ఉండటం, సానుకూల పరిస్థితులు అనేవి ఉండటం వల్ల మీరు మరింత ఉత్సాహంగా పనిచేయగలుగుతారు. అలానే ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయాల్లో మాత్రం తస్మాత్ జాగ్రత్త. కుటుంబంలో కొంతమంది వ్యక్తులు మీ దగ్గర నటిస్తూ ఉంటారు. అంటే మీ యొక్క డబ్బును కానీ లేదా మీ యొక్క పరపతి ఏదైతే ఉందో దాన్ని చూసి మీతో స్నేహాన్ని కానీ బంధుత్వాన్ని కానీ వారు కొనసాగించాలని అనుకుంటారు. కాబట్టి అలాంటి వ్యక్తులను మాత్రం అస్సలు నమ్మకండి. కుటుంబ పరంగా ఎవరైతే మీరు కష్టాల్లో ఉన్నప్పుడో లేదా మొదటి నుంచి మీతో తోడుగా నడుస్తూ వస్తున్నారో వారినే మీరు నమ్ముకొని వారితోనే ఏవైనా బాధలు ఉన్నా కానీ ఏదైనా సలహా సూచన కావాల్సిన వారి దగ్గర నుండే తీసుకోండి. కొత్తగా వచ్చినటువంటి వ్యక్తులు అయితే నమ్మకండి. కొత్తగా వచ్చిన వారు తొందరగానే మీకు పరిచయం అవుతారు, కానీ వారి వల్ల మాత్రం మీకు ఇబ్బందులు పెరిగిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. సింహరాశికి సంబంధించిన వారు గత కొంతకాలంగా కూడా వివాహ విషయంలో చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కుదిరిన సంబంధాలు వెనుతిరిగి వెళ్ళిపోవడం, లేకపోతే వాటిలో మీకు నచ్చకపోవడం, ఆటంకాలు ఏర్పడటం, ఇలా సమస్యలు అనేవి పెరుగుతూ వస్తున్నాయి. అయితే ఈ సమయంలో వివాహ పరంగా ఇబ్బందులు తొలగిపోవడం కొరకు 7 మంగళవారాలు మీరు కనుక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకున్నట్లయితే ఖచ్చితంగా వివాహ విషయాల్లో ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. సింహరాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మాత్రం వీరికి ఉన్నటువంటి నాయకత్వ లక్షణాల వల్ల ఎప్పుడు కూడా వీరే నెంబర్ 1 స్థానంలో ఉంటారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. రాజకీయ పరంగా మీరు కోరుకున్న విధంగా మార్పులు అయితే ఉంటాయి. ముఖ్యంగా రాజకీయస్తులు ఈ సమయంలో శుభ ఫలితాలు అయితే చూడబోతున్నారు.
అలానే ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పదవులు, స్థానాలు కూడా పొందుతారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు అన్ని విధాలా కలిసి రాబోతుంది. కళారంగ పరంగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవడంతో పాటు ఒకప్పుడు ఎవరైతే మీకు అవకాశాలు ఇవ్వకుండా మిమ్మల్ని చిన్నచూపు చూసి ఇబ్బంది పెట్టిన వారు ఉంటారో అటువంటి వారే సమయంలో మీ దగ్గరకు వచ్చి మీతో కలిసి పని చేయాలని అనుకుంటారు. అంతటి అదృష్టాన్ని అయితే మీరు పొందుతారని చెప్పుకోవచ్చు. అయితే సింహ రాశి వారి ఆర్థిక పరంగా మాత్రం చాలా బాగా కలిసి రాబోతుంది. స్థిరాస్తులు అభివృద్ధి చేయడానికి కానీ కొత్తగా స్థిరాస్తులు కొనుగోలు, అమ్మకాలు చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలు బాగా కలిసి రాబోతున్నాయి. అలానే నూతన ఆదాయ మార్గాలు వెతకడానికి చేసే ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. కెరియర్ విషయంలో మంచి మంచి అవకాశాలు అయితే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఈ సమయంలో కెరియర్కి సంబంధించి మాత్రం చాలా తెలివిగా ఆలోచించి నిర్ణయాలు అయితే తీసుకుంటారని చెప్పుకోవచ్చు. ప్రేమ విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రేమ విషయాల్లో కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. నమ్మిన వ్యక్తులు, ప్రేమికులు మోసం చేసే అవకాశం అధికంగా ఉంది కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. వారి వల్ల మీకు మానసికంగా ఒత్తిడి పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశి అధిపతి సూర్యుడు కాబట్టి ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం, ఆదివారం రోజు ముఖ్యంగా ఆవు పాలతో చేసిన ఏదైనా ప్రసాదాన్ని సూర్యుడికి నైవేద్యంగా సమర్పించడం ద్వారా అన్ని విధాల అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ఓకే అండి, సింహ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సింహ రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.